కాకినాడ జిల్లా గండేపల్లి పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో అనే నినాదంతో కాకినాడ జిల్లా గండేపల్లి పోలీస్ స్టేషన్ నుంచి సింగరంపాలెం రోడ్ గవర్నమెంట్ హాస్పిటల్ వరకు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Gandepalli police station sub inspector Sivanagababu మాట్లాడుతూ ఏపీలోని ప్రతి ఒక్కరూ బాధ్యత వహించి మీ పరిసరాల్లో చుట్టుపక్కల గంజాయి, డ్రగ్స్, మత్తు పదార్థాలకు సంబంధించి ఎటువంటి సమాచారం ఉన్నా Eagle toll free number one nine seven టూకి లేదా డబల్ వన్ టూ లేదా Eagle WhatsApp number eight nine triple seven eight one nine seven two నకు లేదా ఈగల్ సామాజిక మాధ్యమాలైన ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్, ఎక్స్ వేదికలైన సమాచారం ఇవ్వాలని తెలిపారు. ర్యాలీలో సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతుందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని.